శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణలీల 1957వ సంవత్సరం 4వ ముద్రణకు రచయిత వ్రాసిన ముందు మాట. ఇది ఆశ్రమమా? విశ్రాంతి స్థలంగా ఉంది. అయితే ఇందులో ఒక క్రొత్త దేవాలయం కనిపిస్తున్నది. ఆశ్రమం చిన్నదిగా ఉంది, ఆలయం పెద్దదిగా ఉంది. శ్రీ రమణుడు ఎవరు? వీరెవరో సాధువుగా ఉన్నారు. వీరిని అడుగుదాం. తెల్లని వస్త్రాన్ని ధరించిన ఈ యువకుడు మనకు తప్పక చెబుతాడు. చూస్తుంటే ఆయన తెలుగువారి వాలే ఉన్నారు. ఆయన శ్రీ రమణుల గురించి వివరిస్తున్నారు. 7 సంవత్సరాలకు పూర్వం మహానిర్వాణం చెందిన మా గురుదేవులైన రమణుల ఆశ్రమం ఇది. వారు ఆ చిన్న గదిలో నిర్యాణం చెందారు. ఈ దేవాలయమును వారు వారి తల్లి సమాధిపై కట్టి లింగమును ప్రతిష్ఠించారు. దానికి మాతృభూతేశ్వరాలయం అని పేరు. ఈ హాలులో రమణుల విగ్రహం ఉంది. అది వారు కొంతకాలం ఉపయోగించిన సింహాసనం. అదే మాతృభూతేశ్వర లింగం. దాని వెనుక మేరు ప్రస్థారంలో శ్రీచక్రమును రమణులే ప్రతిష్ఠించారు. ప్రదక్షిణ చేసిన తర్వాత ఉత్తర ద్వారంలోంచి వెళ్దాం. ఇదే రమణుని సమాధి. వారిని ఆత్మసిద్ధులైన మహానుభావునిగా, స్కందాశ్రమంలో జన్మించిన అవతారమూర్తిగా, భగవాన్ మహర్షిగా ఆరాధిస్తున్నారు. ఆయన సమాధిపై లింగమును ప్రతిష్ఠించి నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. దీనికి ఉత్తరాన ఉన్నది భగవాన్ చాలా కాలం నివసించిన హాలు. అది వారి చిత్రమే. ఆ సోఫాపై అలాగే కూర్చుని వారు భక్తజనులకు సన్నిధిని, ఉపదేశమును అనుగ్రహించేవారు. పాపం చెప్పే ఆయనకు మాట వణుకుతోంది, కన్నీరు కారుచున్నది. అంత గొప్పవారు అనుకుంటా భగవాన్. ఆయన మరలా చెబుతున్నారు. ఈ హాలుకు ప్రదక్షిణం చేద్దాం రండి. ఇది రమణులే నిర్మించిన తీర్థం. దీనికి రమణ తీర్థం అని పేరు. ఈ ప్రాంతమునకు రమణ నగర్ అని పేరు. భక్తజనం ప్రతినిత్యం వచ్చి భగవాన్ను సేవించుకొనుటకు వీలుగా రోడ్డుకు అవతల వైపు గృహములను కట్టుకున్నారు. రమణ తీర్థమునకు ఉత్తరముగా ఉన్నది ఇది భోజనాలయం. ఎంత పెద్దది! దాదాపు 300 మంది ఒకే సమయంలో ఒకే పంక్తిలో కూర్చోవచ్చు. దానికి తూర్పు వైపున ఉన్నది వంటశాల. దానికి తూర్పున ఉన్నది స్టోర్ రూమ్. దానికి తూర్పున ఉన్నది వేద పాఠశాల. దానికి అవతల వైపున ఉన్నది గోశాల. ఇది రమణాశ్రమ గ్రంథ విక్రయ స్థానం. దీనికి పడమర ఉన్నది ఆశ్రమ ఆఫీసు. ఈ కాలంలో మహర్షులు పుడతారా ఏమిటి? ఇది కలికాలం కదా అని సందేహం కలవారికి సమాధానం: పుట్టారు. వారు కేవలం జ్ఞానులు మాత్రమే కాదు, మహర్షి మాత్రమే కాదు, వారు సుబ్రహ్మణ్య స్వామి అంశంలో జన్మించిన గురుదేవులు. ఆ భోజనశాల చూచినచో నిత్యం కొన్ని వందల మంది వారిని సేవించుకుంటారు కాబోలు అని తెలుస్తుంది. వారు అవతారమూర్తులు. కావున ఈ కాలంలో ఇక్కడ ఇంతటి వైభవంను నిర్మించుట వారికి సాధ్యమైనది. వారి విషయం ఇంకా కొంచెం వివరంగా చెప్పండి స్వామి. నేను స్వామిని కాను, సన్యాసిని కాను. శ్రీరమణులు దండ కమండలాలు ధరించిన యతులు కారు. వారు జనకాదుల వలె అత్యాశ్రములు. అంటే బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థ, సన్యాసి ఇవన్నీ ఆశ్రమములు. వాటన్నింటికీ వారు అతీతులైన వారు. ఆయన అద్భుత చరిత్రను వినండి. శ్రీ రమణ మహర్షి. మనసు ఉప్పొంగిపోవటం, అణిగిపోయి శాంతించుటకు ఒక పరిమితి అంటూ లేదు. అలాగే అటువంటి దాని శిక్షణా నిగ్రహం, అనుగ్రహ శక్తులకు పరిమితి లేదు. సుఖదుఖాలు, భుక్తిముక్తులు మొదలైన ద్వంద్వాలకు మనసు కారణం. మనసు యొక్క ప్రారంభ పరిణామ మార్పు చెందేటటువంటి దశలను జాగ్రత్తగా అర్థం చేసుకున్నచో ఇంకా మనలను మోహింపచేసే జాగ్రత్తావస్థ అనే మాయ దీర్ఘస్వప్నం యొక్క నిజస్వరూపమును పరిపూర్ణంగా తెలుసుకొనగలుగుతాము. సంసారం మనోవ్యాపారం, మనసులోని చంచలత్వం మాత్రమే అని గుర్తిస్తే అప్పుడు ఆ అనాత్మకు సంబంధించిన జనన మరణ చక్ర రహస్యం వెల్లడి అవుతుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. అమృతబిందోపనిషత్తు. మనసే మనుష్యుల బంధమోక్షములకు మూల కారణం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ. భగవద్గీత. ఏది సమస్త జీవులకు రాత్రియో దాని యందు మనోనిగ్రహవంతుడు మేల్కొని ఉండును. ఇలాంటి శాస్త్ర ప్రమాణ వాక్యాలు మనసు యొక్క ఈ ప్రధాన స్వభావమునే సునిశ్చితముగా నిరూపించాయి. వీటిని అనుభవంతో మాత్రమే గ్రహించగలము. ఏ మనిషి అయినా ఎప్పుడైనా కోరుకునేది దుఃఖం ఏమాత్రం లేని శాశ్వతమైన అఖండమైన ఆనందం. దాని కొరకు అతడు నిత్యం ప్రయత్నం చేస్తుంటాడు. మనసును నిరంతరం గమనించే తాత్వికులు అరుదుగా ఉంటారు. మనసు యొక్క శోధన, శుద్ధి లోపలనే జరగవలేను, కానీ బాహ్యంలో కాదు అని, సుఖదుఖాలు స్వయంకృతములే అని తెలిసిన వారు చాలా అరుదు. అసత్యమును గురించి విచారణ చేసే క్షమించాలి, ఆత్మ సత్యమును గురించి విచారణ చేసేవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఆత్మ సాక్షాత్కారమును పొందిన వారు మరీ కొద్దిమంది. యతతామపి సిద్ధానాం కశ్చిన్నాం వేత్తి తత్వః. భగవద్గీత. ప్రయత్నించు వారిలో ఏ ఒక్కడోనున్నా యథార్థముగా తెలుసుకొనును అని శ్రీకృష్ణుడి మాట. ఆత్మ సాక్షాత్కార మార్గం సులభం కాదు. ఆ మార్గంలో అడుగు పెట్టడమే చాలా కష్టం. ఆ పథం అంటే మార్గం తప్ప శాశ్వత ఆనందమునకు వేరు దారి లేదు. ఆత్మజ్ఞానం పొందాలని తపించే వారికి తప్పనిసరి శిక్షణ మనోనిగ్రహం. అష్టాంగ యోగములో మొట్టమొదటిగా యమము ఇంద్రియ నిగ్రహమును చెప్పారు. యోగములలో అణిమాది అష్టసిద్ధులను సాధించుకొన్నను ఆత్మానుభవం పొందుట కష్టమే. కనుక ఆత్మ సాక్షాత్కారము సాధించిన మహనీయుని చరిత్ర సంకీర్తనం అందరికీ ఉపకరించును.
అటువంటి ఆత్మ సాక్షాత్కారం మహర్షికి అకస్మాత్తుగా ఒక్కసారిగా ఉదయించెను. ఆత్మజ్యోతి మెరుపు మెరిసినట్లు తటాలున ప్రకాశించెను. కర్మ ఫలించే సమయం రాగా పూర్వపుణ్యం ఆయనలో వాసనగా అణిగి ఉన్న పరిణితి చెందిన ఆత్మ విచార ఫలమును సులభంగా అనుభవించుటకు అర్హుడను చేసింది. శ్రీ అరుణాచలేశ్వరుని నామాన్ని అకస్మాత్తుగా వినటం, ఆ తర్వాత మరణస్థితిని ఎరుకతో అనుభవించటం, ఇవన్నీ అకస్మాత్తుగా తటస్థించి ఫలితాన్నిచ్చిన కారణాలు. అంతర్జ్యోతి ప్రవాహాన్ని విడుదల చేయుటకు ఒక సన్నని వెసులుబాటు వంటిది. ఆత్మ యొక్క శుద్ధ చైతన్యం జడమైన స్థూల దేహములో అమర్చబడిన జీవనాడిలోకి ప్రవహించుట ఇది సూక్ష్మమైన కరెంటు తీగ నుండి బల్బులోని ఫిలమెంటులోకి ప్రసరించుట వంటిది. అది దేహము నుండి ఆత్మను విడదీయుట వంటిది. మహర్షికి ఎటువంటి ఆధ్యాత్మిక శిక్షణ అవసరం లేకపోయింది. జనన మరణ చక్ర ప్రవాహము నుండి ఇరుసు అనే శుద్ధతత్వం అనే మూలాధారాన్ని చేరటానికి ప్రయత్నించే కష్టాయాసాలు ఆయనకు కలగలేదు. విశ్వానికి ఆధారమైన పరమేశ్వరుడు తన పావన హస్తములతో ఆయనను పైకి లేవనెత్తి సచ్చిదానంద మూల కేంద్రంలో ప్రతిష్ఠించెను. అప్పుడు ఆయన కన్నులు తెరవగా లోకమంతా జ్యోతితో నిండి కనిపించెను. ఏకాంతవాసము, జనాభాల పట్ల విరక్తి, ఆత్మనిష్ట, సత్యదర్శనము మొదలైన విజ్ఞాన లక్షణములు ఒక్క క్షణములో శాశ్వత మోక్షాన్ని చూరగున్న పరిశుద్ధాత్మకు సహకారులయ్యాయి. పూర్వ పుణ్య బీజం ఆయన జన్మస్థానమైన తిరుచ్చళిలో అంకురించి అరుణాచల పావన క్షేత్రములో పెరిగి ఫలించింది. అరుణాచల పవిత్ర క్షేత్రం అటువంటి ఉత్తమ బీజానికి నిలయమైంది. ప్రజ్ఞానమనే శాశ్వత వృక్షరాజాన్ని రూఢిగా ప్రతిష్ఠించి దివ్య ఫల సంపదలతో సంపన్నమునర్చుటకు ఈశ్వర కరుణామృత వర్షము నియమధారణ శక్తికి మించి వీరికి ఇంకా ఏమి శిక్షణలు కావాలి? అవసరం లేదు. తుఫానులు చెలరేగినను, సముద్రములు ఉప్పొంగినను శ్రీ అరుణాచల శిఖరమందు అట్టి సుప్రతిష్టమైన జ్ఞాన వృక్షము చెక్కు చెదరకుండా నిలుస్తుంది. జీవిత ప్రయాణం సాగించే అనేక మంది యాత్రికులు దాని నీడలో సేద తీరుతారు. లెక్కలేనంత మంది భక్తులు ఆ జ్ఞాన వృక్ష శాఖల నుండి కమ్మని కవితాగానం ఆలపిస్తారు. ఇది నిజంగా ఆనంద సామ్రాజ్యం. లక్ష్యం ఒక్కటే, చేరుకునే దారులు అనేకం. ప్రాప్తించేది ఒక్కటే, దానిని చేరే మార్గాలు అనేకం. అయినా లక్ష్యాన్ని గుర్తించే కన్నులకు చూపు లేదు. మార్గం అంధకారమయం. మహాత్ములు ఆచరించిన విధానం సులభంగా కనిపించవు మరియు అనేక రకాలుగా ఉంటాయి. సుఖం, దుఃఖం, ధర్మం, అధర్మం, కర్మ, అకర్మ అనగా ఏమిటో విచారించి కనిపెట్టిన తరువాత జీవితాన్ని మనస్సాక్షి ప్రకారం సరిదిద్దుకోవటం అనేది కష్టమైనది మరియు శ్రమతో కూడుకున్నది. మాయాజాలాల బారిన పడకుండా ఒక్క అడుగైనా వేయటం సామాన్య మానవులకు అసాధ్యమే అని చెప్పవచ్చును. భౌతిక దేహం రోగాలకు నిలయం, మనసు అయితే చంచలం, ఇక బుద్ధి సంకుచితం.
యత్తద్రగే విషమివ పరిణామేమృతోపమం. మొదట విషం వలె తోచి చివరకు అమృతమగును భగవద్గీత అని చెప్పింది వ్యర్థం కాదు. ఏకమైన ఆ సద్వస్తుకు అనేకంగా నానా విధాలుగా కనిపిస్తోందని ఆశ్చర్యపోనక్కర్లేదు. ప్రశాంత జీవితం వలన లభించే సుఖాన్ని, కఠోర సాధన వలన వచ్చిన దుఃఖాన్ని అనుభవించిన వారికి అది అర్థమవుతుంది. అనుభవం కలవారికే అది బాగా తెలుస్తుంది. ఈ విషయంలో మహర్షి జీవితం సాటిలేనిది. అరుణాచలేశ్వరుడు పరిపూర్ణమైన కరుణాకటాక్షంతో పరమపావనుడైన మహర్షిని ఆశీర్వదించి తన పావన హస్తములతో ఆయనను ఎత్తుకుని కైలాసరాజ్యములో కూర్చోబెట్టెను. అప్పుడు మాత్రమే మహర్షి తన బాహ్య తేజము వైపు తన కన్నులను తెరిచి చూసెను. ఆయన దయతో కృపతో క్రిందికి చూడవలననే గాని పైకి చూడవలసిన శ్రమ అవసరం లేకపోయింది. బహుశా ఈ కారణం వల్లనే మహర్షి బోధలు చాలా వరకు జ్ఞాన మార్గమును నిరూపించటం కన్నా జ్ఞాన ఫలమును అందించటం గురించే ఎక్కువగా మనకు కనిపిస్తుంది. సాధన విధానం కన్నా అనుభవమునకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వటం కనిపిస్తుంది. అష్టాంగ యోగమును అణిమాది అష్టసిద్ధులు సాధించేందుకు అవసరమైన సాధనా మార్గంగా ఆయన గ్రహించారనేది కూడా అనుమానమే. నిజం చెప్పాలంటే అష్టాంగ యోగమును మహర్షి ఆత్మ సాక్షాత్కారం కోసం ఉద్దేశింపబడిన ఆధ్యాత్మిక సాధనగా గ్రహించారు. నిజానికి యోగమునకు ఇదే పరమ ప్రయోజనము మరియు పరాకాష్ఠ. అలా భావించకపోతే అది నివృత్తి రూపంలో ఉండే మోక్ష మార్గము కాదు, ప్రవృత్తి మార్గం అప్పటికప్పుడు మాత్రమే అనుభవించేదిగా ఉంటుంది. నిజానికి కోరిక, వైరాగ్యము ఉత్తర దక్షిణ ధ్రువముల వంటివి. మరి బంధముల నుండి మోక్షమెట్లు కలుగును? త్రికరణ శుద్ధిగా శ్రద్ధాభక్తులతో సత్యమును అన్వేషించి మోక్షము కొరకు మనస్ఫూర్తిగా ఆశించేవారే ఆయన బోధను స్వీకరించుటకు అర్హులు. తన స్వప్రయత్నం వలన కాకుండా ఆత్మజ్ఞానమును సాధించి సాక్షాత్కరించుకోవటం సాధ్యపడదు. కేవలం పుస్తక పాండిత్యం వలన ఎప్పటికీ సాధ్యం కాదు. సూక్ష్మమైన సత్యమును తన యందు ఆవిష్కరించుటకు ఆత్మ సాక్షాత్కారం పొందిన సద్గురువులు వసంగిన ప్రవచనములు పండితుల శాస్త్రార్థముల కన్నా స్పష్టంగానూ సులభంగా గ్రహించేవిగానూ ఉంటాయి. ఎందుకంటే సద్గురు బోధ అద్దం వలె శుద్ధమైన మనస్సునందు ప్రతిబింబించే శుద్ధ చైతన్య ప్రకాశం. పండితుల పలుకులైతే బుద్ధి యొక్క చాతుర్యంతో కూడుకున్న అవిద్యా తాండవం మాత్రమే. మహర్షి విషయంలో అయితే అహంకారం పూర్తిగా నశించిన తరువాత సంపూర్ణమైన ఆత్మ సాక్షాత్కారంతో కూడిన పాండిత్యం దానంతటదే సహజంగా విజ్ఞానంతో కూడిన ఒక అంగమై పరిణమించింది. జ్ఞానం ఉదయించిన తరువాత సమస్త విశ్వమును కరతలామలకంగా స్పష్టంగా దర్శించి అనేకమును ఏకంగా, ఏకమును అనేకంగా సులభంగా దర్శించే వారికి నిరూపించలేనిది, రహస్యమైనది ఏదైనా ఉండగలదా? ఒక్క చూపులోనే ప్రతి పదార్థములో ఉన్న మూలమును తెలిసిన వారికి సహజంగా సూటిగా హృదయానికి స్ఫురించే దృష్టాంతములకు కొరత ఉండదు కదా. ఆత్మ సాక్షాత్కారమైన మహర్షుల ముందు పండితులు, కవులు ఏపాటి?
మహర్షికి శరణాగతి చెందిన భక్తుల దుఃఖమును, తత్వజిజ్ఞాసువుల సంశయములు, ఆయనను పరీక్షించటానికి వచ్చేవారి నాస్తికత్వము, ఉన్నతోద్యోగుల మరియు సంపన్నుల అహంకారము మహర్షి సన్నిధి మాత్రము చేతనే నశించును. పావనమైన ఆయన ఆశ్రమం శాంతిని ప్రసాదించును మరియు ఆత్మ సాక్షాత్కారం వలన లభించే పరిపూర్ణానందాన్ని, సమాధిని ప్రసాదించును. చిత్రం వటతరో రూల్మే వృద్ధాః శిష్యాః గురుర్వివ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు ఛిన్న సంశయః. అల్ప వటవృక్ష మూలమం దౌరవింత వృద్ధులైన శిష్యులు గురువెన్న భిన్న మౌనమే గురువని వ్యాఖ్యానమయ్యో శిష్య సంశయ సకలమ్ము చిన్నమయ్యే. జ్ఞానమూర్తి అయిన శ్రీ దక్షిణామూర్తి యొక్క దివ్య శక్తి మహర్షి అంతఃకరణ మూలములో ప్రవహించుటచే నా వంటి అల్పభక్తునికి జ్ఞానానుభవము అయినందున అలాంటి పవిత్రుని పావన చరితామృతమును ఆస్వాదించుటకు ఎవరు ఉవ్విళ్ళూరడు?
నివృత్తతర్షై రుపగీయమానాత్ భవౌషధాచ్ఛోత్రమనోభిరామాత్ క ఉత్తమశ్లోక గుణానువాదాత్ పుమాన్ విరజ్యేత వినాపశుఘ్నాత్. భాగవతం.
భవములకు ముందు చిత్త శ్రవణానందము, ముముక్ష జనపదము, హరిస్తవము పశుఘ్నుడు దక్కను జవులకు దనివయ్యో నెనడి చెనటియు గలడే. స్వార్థమనే సుడిగుండంలో మునిగి మోహాంధకారం అనే కందకంలో దొర్లుతున్న విషయాసక్తులకు, ముముక్షువులకు, ముక్తులకు యోగీశ్వరుడగు శ్రీకృష్ణుని సంకీర్తన వలె మహర్షి సంకీర్తనం కూడా సమానంగా శ్రేయోదాయకం, ఆస్వాదించదగినది. అటువంటి ప్రఖ్యాత మహానుభావుని జీవితకాలంలో జీవించటం, ఆయన నివసించిన దేశంలోనే మనం కూడా నివసించటం నిజంగా మన అదృష్టం. ఆయన సన్నిధానములో కాలం గడిపే భక్తులు కృతార్థులు. భక్త పరమాణువు చే చిత్తశుద్ధికై చేసిన ఈ నివేదనకు చెందిన శైలిలో ఏవైనా లోపాలు ఉంటే హరిరితి
హరిరితి తండులరాసౌ కిచ్చి లిఖితు మవివేక బాలానాం కృత సర్వానపరాధాన్ కారుణ్యేన క్షమస్వ జగదీశ.
హరియని బియ్యపు రాసిన్ గురుతిడగా నెరుకలేని కుర్రలమగు మా పొరబాటుల నన్నింటినీ కరుణను మన్నింపుము జగత్పతి తండ్రి. బియ్యపు రాశిలాగా భగవంతుడు స్పష్టంగా తెలుస్తుంటే మా అజ్ఞానం వలన మేము గుర్తించలేకుండా ఉన్నాము. కావున ఓ భగవంతుడా, మమ్మల్ని దయచూడుము. ఆత్మానుభవంను పొందిన మహర్షి జీవితం ఒక వ్యక్తికి చెందిన జీవిత చరిత్ర కానే కాదు. అది స్వయం జ్యోతి ప్రకాశమే. అది దేహం యొక్క కార్యకలాపముల వర్ణన కాదు. అది అంతరాత్మ యొక్క వ్యక్తమైన రూపం. ఈ వ్యాసం ప్రబుద్ధ భారతము నుండి అనువదించారు. దీనిని ఇంగ్లీషులో రచించినది ప్రఖ్యాతి వహించిన శ్రీ రామవర్మ అప్పన్ తంపురాన్ బిఏ. రమణ పూజ. శ్రీ రమణుడు సాక్షాత్తు భగవంతుడేనన్న విశ్వాసం చాలామంది భక్తులకు దృఢపడింది. ఆయనే వారికి ఇష్టమైన దైవం. దేవతా విగ్రహాలను పూజించినట్లుగా తనకు పాదాభివందనము, అభిషేకము మొదలైన వాటిని వారు అంగీకరించరు. పూర్వం నైవేద్యములు స్వల్పంగా స్వీకరించేవారు. కానీ ఇప్పుడు అది కూడా లేదు. కానీ భక్తులు తనను దేవునిగా భావించడాన్ని వారు ఖండించుటలేదు. చిత్తం ఏకాగ్రమవుటకు ఇది కూడా ఒక ఉపాయం. గురువు తనను దేహంగా భావించడు. అలాగే శిష్యులను, భక్తులను కూడా మీరు దేహమని భావించవద్దు అని చెప్పేవారు. ఒకప్పుడు శిష్యులు రమణ సద్గురు రమణ సద్గురు రమణ సద్గురు రాయరే అని పాడినప్పుడు రమణులు కూడా వారితో పాటు పాడుచున్నారు. అప్పుడు భక్తులు, స్వామి, మేము మీ గురించి పాడుతున్నాము, మరి మీరెవరి గురించి పాడుతున్నారు అని అడుగగా దానికి స్వామి, రమణుడు అంటే ఈ దేహం మాత్రమేనా అన్నారు. అనగా వారికి దేహమే నేను అనే భావము పరిపూర్ణంగా నాశనమైనందువల్ల వారికి చేయు పూజ ఈశ్వర పూజయే అగును. రమణుని శరీరమునకు నేరుగా పూజ చేయుట వీలు కాదు. కావున వారి చిత్రపటమునకు పూజ చేయు విధానమును ఆగమశాస్త్ర ప్రకారము ఇప్పుడు వ్యాప్తిలోనికి వచ్చినవి. ఇంతకు పూర్వము శంకరానంద భారతి గారు అష్టోత్తరమును రచించినారు. ఆ తర్వాత భారద్వాజ విశ్వనాథులు కూడా రచించారు. జగదీశ్వర శాస్త్రి గారు సహస్రనామములు కూడా వ్రాసినారు. పూజా విధానమును జగదీశ్వర శాస్త్రి గారే నిర్ణయించి సంస్కృతములో గ్రంథరూపంగా వెలువరించినారు. లెక్కలేనన్ని స్తోత్రములు ఉన్నాయి. ఆశ్రమంలో గణపతి ముని రచించిన స్తోత్రమును ఉపయోగించుచున్నారు. మహామంత్రమును శ్రీ శంకరానంద భారతి గారు బీజాక్షర సంపుటీకరణమును నిర్ణయించినారు. పారాయణమునకు శ్రీ రమణ గీత ఉన్నది. దానికి అంగన్యాస కరన్యాసములు కూడా శ్రీ శంకరానందుల వారే రచించారు. ఇవి ఆశ్రమంలో లభిస్తాయి. స్కంద మహామంత్రములతో శ్రీ రమణుని ధ్యానించవచ్చును. జై రమణ. జై సాయి మాస్టర్.